Salaar థియేటర్లో సందడి చేసే టైం దగ్గర పడింది. పాన్ ఇండియా హీరో ప్రభాస్తో పాటు మలయాళంలో వర్స్టైల్ యాక్టర్గా పేరు తెచ్చుకున్న పృథ్వీరాజ్ సుకుమారన్ ఇందులో లీడ్ రోల్స్ చేస్తున్నారు. కేజీఎఫ్తో కన్నడ ఇండస్ట్రీ రూపురేఖలనే మార్చేసిన prashanth neel దర్శకుడు. సౌత్ నార్త్ అనే వ్యత్యాసం లేదు, అన్ని ఇండస్ట్రీల చూపు salaar పైనే ఉంది. ఈ మూవీ విడుదలయ్యే క్షణం కోసం ప్రేక్షకులు ఎంతో ఎదురు చూస్తున్నారు. ఇలాంటి టైంలో prashanth neel చేసిన కామెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కేజీఎఫ్ విషయంలో ఏ మిస్టేక్ చేశానో salaar విషయంలోనూ అదే చేశానన్నాడు prashanth neel. ఇంతకీ ఏంటా మిస్టేక్? salaar విడుదలకు ముందు వచ్చిన యాక్షన్ ట్రైలర్ సినిమాపై అంచనాలు మరింత పెంచింది. ముఖ్యంగా రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులకు కావాల్సినంత కిక్ ఇచ్చింది. భారీ యాక్షన్ ఫిలిం సిల్వర్ స్క్రీన్ మీద చూడబోతున్నామనే ఉత్సాహంతో ఉన్నారు. Prabhas cutout, action scenes goose bumps తెచ్చేలా ఉన్నాయి. కేజీఎఫ్ తర్వాత prashanth neel దర్శకత్వం వహించిన సినిమా కావడం కూడా అంచనాలు పెరగడానికి ముఖ్యమైన కారణం. ఆడియన్స్ అంతా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న టైంలో అదే తప్పు మళ్ళీ చేశానన్న prashanth neel కామెంట్స్ షాక్ ఇచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో salaar గురించి మాట్లాడుతూ ఈ సినిమా కూడా కేజీఎఫ్ విషయంలో చేసిన మిస్టేక్ రిపీట్ చేశా. ఫైనల్ ఎడిట్ చూస్తేనే కదా సినిమాను జడ్జ్ చేయగలం, కానీ నాకున్న సిచ్యువేషన్స్ కారణంగా సినిమా చూడటం కుదరలేదు. కానీ ఒకసారి చూసి ఉంటే సినిమా ఎలా ఉంటుందో అర్థమయ్యేది అన్నాడు. అయినా పర్లేదు, చేసిన దాంతో హ్యాపీగా ఉన్నామని కన్క్లూడ్ చేశాడు. కేజీఎఫ్ విడుదలకు ముందు prashanth neel సినిమా చూడట్లేదట. అయినా ఆ మూవీ కన్నడ ఇండస్ట్రీ లెక్క మార్చేసింది. 1000 కోట్లకు పైగా వసూలు చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర స్ట్రాంగ్గా నిలబడింది. ఆ డైరెక్షన్ టేకింగ్ చూసి వావ్ అన్న వాళ్ళు లేరు. లేటెస్ట్గా వచ్చిన salaar యాక్షన్ ట్రైలర్ కూడా అంతకు మించి అనేలా ఉంది. సో ఫైనల్ ఎడిట్ prashanth neel చూసినా చూడకపోయినా బొమ్మ బ్లాక్ బాస్టర్ అని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. salaar ఇద్దరు స్నేహితుల కథ అన్న విషయంలో మాత్రం prashanth neel స్పష్టంగా ఉన్నాడు. ఇప్పటికే విడుదలైన టీజర్ ట్రైలర్లో ఇది చాలా క్లియర్గా అర్థమవుతోంది కూడా. వాళ్ళు ఎందుకు శత్రువులుగా మారారు అన్నదే స్టోరీలో కీలక మలుపు. వరదరాజ మన్నార్ దేవ పాత్రలకు ఒకదానితో ఒకటి కనెక్షన్ ఉంటుంది. ప్రభాస్ పాత్రను వరద ఎప్పుడూ కంట్రోల్ చేస్తూ కట్టిపడేస్తూ ఉంటుంది. ఒకవేళ ప్రభాస్ పాత్ర కంట్రోల్ తప్పితే అది మళ్ళీ కంట్రోల్కి తీసుకురావడం తన వల్ల కూడా కాదు అని వరదకు తెలుసు. కానీ ఒక సమయంలో అది కనెక్షన్ తెగిపోతుంది. అప్పుడు అసలు కథ మొదలవుతుంది. అయితే సలార్లో ఉన్న వైలెన్స్ వల్ల నెగిటివిటీ వస్తుందని అస్సలు అనుకోవడం లేదన్నాడు పృథ్వీరాజ్ సుకుమారన్. ప్రభాస్ ఫ్యాన్స్కి salaar ఫుల్ మీల్స్ అని క్లారిటీ ఇచ్చాడు. ఈ మూవీలో ప్రభాస్ జోడిగా shruti haasan నటిస్తోంది.